జై శ్రీరామ్. మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో నిన్న మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకున్నాం. శ్రీకృష్ణ పరమాత్మకు భక్తితో ఒక్కసారి నమస్కరిస్తే 10 అశ్వమేధ యాగములలో అవభృత స్నానం చేసిన ఫలితం లభిస్తుంది అని. 10 అశ్వమేధ యాగాలు చేసిన వాళ్ళు మోక్షాన్ని పొందుతారో లేదో తెలియదు, కానీ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించిన వారు తప్పక వైకుంఠ ప్రాప్తిని, మోక్షాన్ని పొందుతారు అని చెప్పి ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాము. ఈరోజు ఇంకొక మంచి శ్లోకం, అందులోని జ్ఞానాన్ని మనం తెలుసుకుందాము. ఇవి తెలుసుకున్న వాటిని ఆచరణలో పెడుతూ ఉండాలి జాగ్రత్తగా. వీటిని మనం ఆచరించే ప్రయత్నం చేద్దాము. నేను చాలా జాగ్రత్తగా ఈ శ్లోకాలు చెప్పటమే కాకుండా ఆచరించే ప్రయత్నం కూడా చేస్తున్నాను జాగ్రత్తగా. ఇది చాలా తేలిక కదా, కష్టమైతే ఆచరించడం కష్టం. ప్రతిరోజు కాశీకి వెళ్ళిరా అంటే ఈ శరీరంతో వెళ్ళి రాలేము, మనస్సుతో వెళ్ళి రావడం చాలా తేలిక. కాబట్టి అదేం కష్టం అనిపించడం లేదు నాకు. హాయిగా భగవన్నామ జపం చేస్తూ, కాశీ విశ్వనాథాయ నమః అనే నామజపం చేస్తూ కాశీకి వెళుతున్నాను. గర్భాలయంలోకి వెళ్ళి ఆ విశ్వనాథ లింగానికి గంగాజలంతో అభిషేకం చేసి లేత బిల్వదళాలు స్వామి మీద పెట్టి పూజించి, తర్వాత తెల్ల జిల్లేడు పుష్పాలు మరియు తుమ్మి పుష్పాలు స్వామికి సమర్పించి నమస్కరించి వచ్చేస్తున్నాను. ఇది చాలా తేలికైన విషయం. ఇక శ్రీకృష్ణ పరమాత్మ, మా ఇంట్లో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం ఉంది. ఆ స్వామికి చక్కగా నమస్కరిస్తున్నాను. అంటే ప్రతిరోజు మామూలుగానే నమస్కరిస్తున్నాను. నిన్న ఈ శ్లోకం తెలుసుకున్న తర్వాత ఇంకా భక్తిభావం పెరిగింది. 10 అశ్వమేధ యాగాలు మనం చేయగలమా? అసలు అయ్యే పనేనా? అది సాధ్యం కాదు. 10 అశ్వమేధ యాగాలు అసలు ఎవరూ చేయలేరు. ఇప్పుడు కలియుగంలో అశ్వమేధ యాగం నిషిద్ధం అని కూడా చెప్తారు పెద్దలు. కాబట్టి మరి అంతటి పుణ్యఫలం మనకు ఇంత తేలిక విషయం శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తే వస్తూ ఉంటే ఎందుకు వదులుకుంటాను నేను? నేనే కాదు, ఎవరూ వదులుకోరు కదా. ఈ విషయం తెలిసిన వారు ఎవరూ వదులుకోరు. అందుకే ఈ శ్లోకాలు మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో తెలియజేస్తూ రావటం జరుగుతోంది. మీరందరూ కూడా ఆచరిస్తున్న వారే. ఇక ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలుసుకుందాం. ఎంత అద్భుతంగా ఉందంటే ఇది పరమేశ్వరుడికి నివేదించి తినాలి ఏదైనా సరే. మనం ఇంట్లో వంట చేసుకున్నాము శాకాహారం వరకు, ఆ ఆహారాన్ని తీసుకొని వెళ్ళి స్వామి ముందు పెట్టి నివేదించి తినాలి. వెండి కంచము, దాంట్లో బంగారు పువ్వు ఉండాలి. ఉన్నటువంటి వెండి కంచం అయితే పనికొస్తుంది. అది లేకపోతే మామూలుగా అన్నం వండినటువంటి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో అన్నం వండిన తర్వాత ఆ గిన్నెలో పప్పు కూర, చారు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసి పైన నెయ్యి అభిగారం చేసి ఆ గిన్నె గిన్నె కూడా తీసుకొని వెళ్ళి మందిరంలోకి తీసుకొని వెళ్ళి స్వామికి నివేదించవచ్చు. అలా నివేదించి తినాలి. ఆ తర్వాత మనం ఇంటికి ఏది తీసుకొచ్చినా సరే, పళ్ళు కానివ్వండి, స్వీట్లు కానివ్వండి, ఏవి తీసుకొచ్చినా స్వామికి నివేదించి తినాలి. అలా తినడం వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం ఈ శ్లోకంలో తెలుసుకోబోతున్నాం మనం. ఇక ఇంకొక విషయం ఏమిటంటే ఆశ్చర్యం, అలా స్వామికి నివేదించి తినడం వల్ల స్వామివారేమో అందులో ఉన్నటువంటి పాపాన్ని మొత్తం తీసుకుంటారట. ఎందుకంటే ఆ బియ్యం మన దగ్గరకు చేరాలంటే ఎంతో కష్టపడాలి, చాలా మంది కష్టపడాలి, అనేక జీవరాశులు చనిపోతుంటాయి కూడా, అనేక జీవరాశుల్ని కష్టపెట్టాలి కూడా. అంటే ఇప్పుడు ఉదాహరణకి పూర్వం ఎద్దులు ఉండేవి, ఎద్దులతో దున్నించేవారు, వాటిని కొట్టి లేదా ఏదో మొత్తానికి కొంచెం శ్రమ పెట్టి దున్నించేవారు. ఇప్పుడు ట్రాక్టర్లు అయిపోయాయి, ఎద్దులకి పాపం ఆదరణ లేకుండా పోతోంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆవుల్ని పెంచేవాళ్ళు ఒక్క ఎద్దును కూడా పెంచాలని చెప్పి నేను చాలా వీడియోలలో తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడు ట్రాక్టర్లు అయ్యాయి. పూర్వం ఎద్దులను ఇబ్బంది పెట్టేవారు. ఆ యొక్క వడ్లను ఇచ్చేసేటప్పుడు కూడా ఎద్దులతో తొక్కించేవాళ్ళు. ఇలా మొత్తం అనేక విధాలుగా జీవహింస జరిగేది. అందులోపల ఉన్నటువంటి జీవాలు కూడా అనేకం చనిపోతూ ఉంటాయి. ఇప్పుడు అవి మామూలుగా మందులు కొడుతూ ఉంటారు చనిపోవడానికి జీవాలు. ఈ వరి వృద్ధిలోకి రావాలని చెప్పి వాటిని కొడుతూ ఉంటారు కదా. సరే, ఇలా అనేక పాపం అంతా కూడా ఆ యొక్క వండినటువంటి పదార్థానికి అంటుకుంటుంది. ఆ పాపాన్ని మొత్తం స్వామివారు తీసుకుంటారట. తీసుకొని మనకు శక్తి, బలము, ఓజస్సు పెరిగేటటువంటి దాన్ని మనకు అందిస్తారట. అది ఈ శ్లోకంలోని అర్థం. చూడండి, పూజితం హ్యాసనం నిత్యం బలమూర్జంచ యచ్చతి అపూజితాంతు తద్భుక్తం ఉభయం నాశయేదిదం. దైవార్పిత భావంతో భుజించెడు ఆహారాన్ని అలా భుజించాలి. స్వామివారికి నివేదించి ఆ స్వామివారి ప్రసాదాన్ని నేను తింటున్నాను అన్న భావనతో భోంచేయాలి. సెల్ ఫోన్లు, టీవీలు చూస్తూ భోంచేయకూడదు, ఆహారాన్ని స్వీకరించకూడదు, చూడకూడదు. ఇక అలా భుజించడి ఆహారము సత్వగుణాన్ని ఇస్తుంది, బలమును ఇస్తుంది, ఓజస్సును కలుగజేస్తుంది. పరమేశ్వరుడికి నివేదించిన ప్రసాదం తినడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. సత్వగుణం చాలా ప్రధానమైంది. మనిషి సత్వగుణంలో ఉండడం చేత బీపీలు, షుగర్లు పెరగవు, క్రోధం ఉండకూడదు. ఈ విధంగా ఉంటుందన్నమాట. భగవదర్పితం చేయకుండా భుజించెడు ఏ పదార్థమైనా ఆత్మబలాన్ని, తేజస్సును నశింపచేస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ రోజు శ్లోకంలో మనం భక్తితో తెలుసుకున్నాము. చక్కగా మీరందరూ కూడా భగవంతుడికి నివేదించిన ప్రసాదాన్ని తింటూ ఉండండి. అన్ని కూడా నివేదిస్తూ ఉండండి. ఒక 5 సార్లు స్వామివారి ముందు పెట్టి గోవిందా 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 అని 5 సార్లు జపించి ఆ ఆహారాన్ని భుజించవచ్చు. ఈ విధంగా మీరు ఏ పళ్ళు తీసుకొచ్చినా, స్వీట్లు తెచ్చినా, ఏవి తెచ్చినా సరే అన్ని కూడా స్వామివారికి నివేదించి తినగలరు అని చెప్పి తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయగలరు అని చెప్పి కోరుతూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, అందులోని అర్థాన్ని భక్తితో మల్లికార్జున స్వామి వారి పాదపద్మాలు పట్టుకొని తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.